రంగనాయకి గుట్టు బట్టబయలు, తెనాలి రామకృష్ణ కథ. రాయలవారి ఏకాంతాన్ని భగ్నం చేస్తూ మహాప్రభు మహాప్రభు అని బిగ్గరగా రోదిస్తూ పరిగెత్తుకు వచ్చింది అంతఃపుర పరిచారిక. ఆమె గొంతు వింటూనే రాయలవారు సైన్యమందిరంలోంచి బయటికి వచ్చారు. పరిచారిక అభివాదం చేస్తూనే, ప్రభు, రాణి అన్నపూర్ణాదేవి వారి ఆరోగ్యం విషమించింది. రాజవైద్యులు పెదవి విరిచారు. తమకి ఆఖరి చూపులైనా దక్కుతాయో లేదో అంటూ బావురుమంది. రాయలవారు వెంటనే అంతఃపురానికి బయలుదేరారు ఆందోళనగా. వారి వెనకే పరిచారిక ఏడుస్తూ పరిగెత్తింది. ఆ హడావిడి ఏమిటో తెలుసుకోవడానికి రంగనాయకి బయటికి వచ్చే లోపే రాయలవారు వెళ్ళిపోయారు. అలా వెళ్ళిన ప్రభువులు తిరిగి ఆ మందిరానికి రాలేదు. ఏం జరిగిందో తమకు తెలియదని ముక్తసరిగా జవాబు చెప్పారు కాపలా వాళ్ళు. ఆ రాత్రికి రాత్రి కాపలా వాళ్ళు మారిపోయారు. తన స్వంత పని మీద బయటకు వెళ్ళబోయిన రంగనాయకిని వారిస్తూ, తమరు ఈ మందిరంలోంచి వెళ్ళటానికి వీల్లేదు, ఇది రాజాజ్ఞ అని చెప్పారు. ఆ ఆజ్ఞ విని విస్తుపోయింది రంగనాయకి. రాయలవారు మాట మాత్రమైనా చెప్పకుండా మాయమైపోయారు. తెల్లవారేసరికి ఆజ్ఞలు అధికారాలు పుట్టుకొచ్చాయి. ఎవరు దీనికి కారకులు? రాయలవారా? అప్పాజీవారా? కాదు, వారై ఉండరు. మరి ఎవరై ఉంటారు? రంగనాయకికి చప్పున గుర్తుకొచ్చాడు రామకృష్ణుడు. అవును, అతడే. ఈ ఎత్తుగడ అతనిదే. ఆనాడు రాజ్యసభలో ఒక్క బంగారు నాణెంతో తనని అవమానించాడు. మొన్నటికి మొన్న రాజాజ్ఞ ధిక్కరించి ఈ మందిరంలో అడుగుపెట్టి రాయలవారిని హెచ్చరిస్తూనే అతడు తన వైపు చూసిన ఆ చూపు, ఇహ తాను ఆ మందిరంలో ఉండటం కాదు కాదు, ఆ రాజ్యంలోనే ఉండటం తనకి క్షేమం కాదు. వెళ్ళిపోవాలి, తప్పించుకుని వెళ్ళిపోవాలి. కానీ ఎలా? అలాంటి భయాందోళనల మధ్య రంగనాయకి ఒంటరిగా ఆ మందిరంలో బందీ కాని బందీ అయిపోయింది. ఒకరోజు రంగనాయకిని కలుసుకోవటానికి బంధువులమంటూ ఇద్దరు వ్యక్తులు వచ్చారు. ఆవిడ గారిని బయటికి పంపడానికి వీల్లేదు చెప్పారు కాపలా వాళ్ళు. బంధువులు బ్రతిమాలిన మీదట 100 బంగారు కాసులు నజరానా స్వీకరించి, ఆవిడ రారు, మిమ్మల్ని లోపలికి వదులుతాం, కాసేపు మాట్లాడుకుని వచ్చేయండి, జాగ్రత్త, విషయం బయటికి పొక్కితే ప్రాణాలు పోతాయి అని హెచ్చరించి బంధువుల్ని లోపలికి వదిలారు. వాళ్ళని చూడగానే రంగనాయకికి ప్రాణం లేచి వచ్చినట్లయింది. ఒకడు ఆమెను సమీపించి, రాయల నుంచి వాళ్ళ చతురంగ బలాల వివరాలు ఏమైనా రాబట్టావా అని అడిగాడు. రంగనాయకి తల అడ్డంగా తిప్పి, లేదు, రాయలు మహామొండిఘటం. ఎన్నిసార్లు ఎన్ని విధాలుగా ప్రయత్నించినా తన గజబలగం అశ్విక బలగం గురించి ఒక్క ముక్కైనా చెప్పాడు కాదు. ఆ వివరాలు తెలియకుండా కయ్యానికి కాలు దువ్వటం బహమనీ సుల్తాన్కి మంచిది కాదు అని చెప్పింది. రెండోవాడు నవ్వి, ఫికర్నై, ఢిల్లీ పాదుషా వారు మనకి బాసటగా వారి ఏనుగులు పంపిస్తున్నారు. ఆ ఏనుగులతో ఢీ కొట్టిస్తే విజయనగరం కోట తుక్కు తుక్కు అయిపోతుంది అన్నాడు.
మరుక్షణం అచ్చా అంటూ చిన్నగా నవ్వు వినిపించింది. ముగ్గురు ఉలిక్కిపడి తలలు తిప్పి చూశారు. బంగారు కాసులు నజరానాగా తీసుకున్న కాపలా భటుడు నవ్వుతూ, ఏనుగులతో ఢీకొట్టిస్తే తుక్కు తుక్కు అయిపోవడానికి మావి మీ సుల్తాన్లకి ఇల్లాలనుకున్నావా అన్నాడు తన మారువేషం తీసేస్తూ. అతను రామకృష్ణుడు. అతని వెనుక మహామంత్రి అప్పాజీ వారిని, రాజుభటుల్ని చూడగానే రంగనాయకి భయంతో కెవ్వున ఆక్రందిస్తూ కుప్పకూలిపోయింది. రామకృష్ణుడు ఆమె మీదకు వంగి, ఢిల్లీ నుంచి ఏనుగులు వస్తున్నాయా? ఎలా వస్తాయో చూస్తా అన్నాడు హేళనగా. ఈ కథ మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని మంచి కథల కోసం మా సంపత్ ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి.